ఇరాన్ అమెరికా మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఇరాన్పై ఒత్తిడి పెంచైనా అణు ఒప్పందం కుదుర్చుకోవాలనే పట్టుదలతో ఉన్నారు ట్రంప్. దీనిలో భాగంగా బల ప్రదర్శనకు ప్రారంభించింది అమెరికా. మరి అమెరికా బెదిరింపులకు ఇరాన్ తలొగ్గుతుందా? తమ ప్రయోజనాలను పణంగా పెట్టి అమెరికాతో ఒప్పందం కుదుర్చుకుంటుందా? Let's watch.
అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ఇరాన్పై ఏ క్షణంలోనైనా అమెరికా దాడి చేస్తుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇరాన్ అణు కార్యక్రమంపై చర్చలు విఫలమైతే సైనిక చర్య తప్పదని ఇటీవల హెచ్చరించారు ట్రంప్. దీనిలో భాగంగా మధ్యప్రాచ్యంలో విమానవాహక నౌకలు సహా తమ బలగాలను మోహరిస్తోంది అమెరికా. ప్రపంచంలోనే అతిపెద్ద విమానవాహక నౌక యుఎస్ఎస్ జెరాల్డ్ ఆర్ ఫోర్డ్ను కరేబియన్ సముద్రం నుంచి మధ్యప్రాచ్యం వైపు తరలిస్తోంది అమెరికా. ఇరాన్పై ఒత్తిడి పెంచేందుకే ఈ చర్య తీసుకున్నట్లు తెలుస్తోంది. కరేబియన్లో గల Gerald Ford strike group Atlantic, మధ్యధరా సముద్రాల మీదుగా పర్షియన్ గల్ఫ్ వైపు వస్తోంది. ఈ నౌకతో పాటు USS Frank E Peterson Junior, USS Spruance, USS Michael Murphy తదితర అత్యాధునిక డిస్ట్రాయర్లు కూడా ఫ్లీట్లో ఉన్నాయి. ఈ విమానవాహక నౌక మే ఆరంభం వరకు మధ్యప్రాచ్యంలోనే ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఒమన్ వేదికగా ఇరాన్ అమెరికా మధ్య పరోక్షంగా చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చలు కొలిక్కి రాకపోతే దాడులకు దిగేందుకైనా సిద్ధమని అమెరికా సంకేతాలిచ్చింది. ఇప్పటికే పశ్చిమాసియాలో యుఎస్ఎస్ అబ్రహం లింకన్ విమానవాహక నౌక సమూహాన్ని మోహరించింది అమెరికా. ఇప్పుడు జెరాల్డ్ ఫోర్డ్ కూడా చేరుతోంది. అంటే గల్ఫ్లో అమెరికాకు చెందిన రెండు శక్తివంతమైన విమానవాహక నౌకలు అందుబాటులో ఉంటాయి.